హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగిని. Welcome to V S T News. ఇకపై పుస్తకాల మోతకి గుడ్ బై చెప్పనుంది. ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యార్థులకు పుస్తకాల మోత తగ్గించేందుకు విద్యాశాఖ మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇకపై పాఠశాల స్థాయిలోని సెమిస్టర్ విధానాన్ని అమలు చేస్తున్నారు. దీంతో ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు విద్యార్థులందరికీ సెమిస్టర్ల వారీగా పాఠ్యపుస్తకాలను అయితే అందిస్తారన్నమాట. మొదటి సెమిస్టర్ పాఠ్యపుస్తకాలని బడులు తెరిచిన తర్వాత జూన్లో ఇస్తారు. మొదటి సెమిస్టర్ పూర్తయ్యాక రెండో సెమిస్టర్ పుస్తకాలని ఇవ్వడం జరుగుతుంది. సెమిస్టర్ విధానం వల్ల ఒకటి రెండు తరగతుల విద్యార్థులకు కేవలం రెండంటే రెండు పుస్తకాలు మాత్రమే ఉంటాయి. ఇప్పటి వరకు పాఠ్య పుస్తకాలు, వర్క్ బుక్లతో కలిపి మొత్తం ఆరు పుస్తకాలు ఇచ్చేవారు. ఇక ప్రైవేట్ స్కూల్స్లో అయితే బండెడ్ పుస్తకాలు. ఇప్పుడు విద్యాశాఖ తాజా నిర్ణయంతో తెలుగు, ఆంగ్లం, గణితం పాఠ్య పుస్తకాలని కలిపి ఒకే పుస్తకంగా, వీటికి సంబంధించిన వర్క్ బుక్ల్ని మరొక పుస్తకంగా ఇవ్వనున్నారట. ఈ రెండు పుస్తకాలు రెండు సెమిస్టర్లుగా విద్యార్థులకి అందించడం జరుగుతుంది. విద్యార్థులకు పుస్తకాల మోత భారీగా అయితే తగ్గనుంది. అటు ఆరు నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులకు కూడా పాఠ్య పుస్తకాలను భారీగా తగ్గించేశారు. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆదేశాల ప్రకారం సెమిస్టర్ విధానాన్ని అయితే తీసుకొచ్చినట్లు అధికారులు తెలిపారు. ఉపాధ్యాయుల బదిలీలకు కొత్త చట్టం తీసుకురావడంతో పాటు ఉపాధ్యాయుల సర్వీస్ వివరాలను కూడా ఇప్పుడు ఆన్లైన్ చేసేశారు. తద్వారా ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీలకు ఇదే ప్రామాణికంగా మారింది. అలాగే వచ్చే ఏడాది పాఠశాలల్లో లైబ్రరీలు, కంప్యూటర్ ల్యాబ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారట. వచ్చే ఏడాది నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎన్సీఈఆర్టీ సిలబస్ను కూడా తీసుకొస్తున్నారు. ఇలా ఎన్నో విప్లవాత్మక మార్పులను అయితే విద్యా విధానంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభం కానున్నాయి. నిజంగా గుడ్ న్యూస్ అనే చెప్పాలి.